Hi, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మేమైతే ఫుడ్ ఛాలెంజ్తో మేము ముందుకు వచ్చాం. చికెన్ బిర్యానీ, అరటిపండు. మాట్లాడండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు మీకు మీ ముందు మరొక ఫుడ్ ఛాలెంజ్ తోటి వచ్చాము మేము సరికొత్తగా. ఈరోజు అయితే ఫుడ్ ఛాలెంజ్లో చికెన్ బిర్యానీ మరియు అరటి పండు చూద్దాం. దీంట్లో ఎవరు గెలుస్తారో దాని తగ్గట్టు మళ్ళీ ఇంకోటి మేము ప్రైజ్ మనీ కూడా పెట్టుకున్నాం, 500 రూపీస్. ఎవరు గెలిస్తే వాళ్ళకి 500 రూపీస్ వస్తాయి.
ఈరోజైతే నేనే గెలుస్తా.
ఈరోజు అయితే రెండు ఛాలెంజ్లో నేనే గెలిచాను. ఈరోజు మా ఆవిడ గెలుస్తారో లేదో ఫస్ట్ చూద్దాము.
నేనే గెలుస్తాను ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకేనా? ఓకేనా? ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఎవరు స్టార్ట్ చేస్తారు ముందుగా?
ఓకే, స్టార్ట్ చేస్తున్నా. కనిపెడితే కనిపిస్తుంది.
అప్ప అప్ప కింద తీపిరా ఒక్కసారి.
లాస్ట్ రెండు ఫుడ్ ఛాలెంజ్ అయితే మా పిల్లలు ఇద్దరు చేశారు, మీరు సపోర్ట్ చేశారు. మేము చాలా మళ్ళీ ఎలా ఉంటుందని ట్రై చేస్తున్నాం.
బిర్యానీ అయితే చాలా బాగుందండి. మా వాడు చాలా ఎంతో కసిగా ఉంది, ఎందుకంటే రెండు ఛానల్లో ఛాలెంజ్లో నేనే గెలిచాను. మేమైతే పార్టిసిపేట్ చేసాము. మరి నన్ను ఓడిస్తుందా, నేనే గెలుస్తానా చూద్దాం. ఇప్పుడు అవుతుంది ఇంకా.
వాటర్ తీయను. ఈరోజు 500 అయితే నాకు.
చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నాది ఇంకా జస్ట్ కొద్దిగా మిస్, ఒక ముద్ద అయిపోతుంది.
కంప్లీట్ అయిపోయింది.
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మా వైఫ్ విన్ అయింది.
అత్త
వాళ్ళ
ఇప్పుడు అరటికాయ.
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో విన్ అయింది.
అత్త
అవి కూడా కంప్లీట్ చేయాలి.
అబ్బో
అత్త అంత.
సరే, నేను కనీసం అరటిపండు ఛాలెంజ్లైనా గెలుద్దామా లేదో చూస్తాను, గెలిచి తీరాలి.
అది కూడా నేనే గెలవాలి, అప్పుడే 500 వస్తాయి నాకు.
అత్తను.
ఫ్రెండ్స్, ఇన్ని రోజులు డబ్బులు పెట్టలేదు కాబట్టి నేను గెలిచాను. డబ్బులు పెట్టిన రోజు తను గెలిచింది.
ఎస్,
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో.
పట్టుదల వచ్చింది.
అత్త అరటిపండు తిన్నాను కదా అత్త.
ఆడవాళ్ళు కదా, డబ్బు పిచ్చి ఎక్కువ అండి. మామూలు చేస్తున్నాం.
అవునా?
మామిడి అయిపోయింది మామ.
అదేం లేదబ్బా, 500 గెలుచుకుంటే నేను సెల్ఫీ స్టాండ్ తీసుకుంటాను. వీళ్ళు లేనప్పుడు ఇబ్బంది అవుతుంది, సెల్ఫీ స్టాండ్ తీసుకుంటాను. ఆయన కొంటారు, కానీ నేను కొనుక్కుంటే అదో ఆనందం. అమ్మ స్టార్ట్ చేయలే.
దీంట్లో నేను గెలవాలని చెప్పి నేను ముందు వస్తున్నాను ఫ్రెండ్స్, అందుకనే.
ఓకేనా, స్టార్ట్.
ఇది కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మిస్ అయ్యాము, 2-3 సెకండ్స్లో అంతే. నేను కంగ్రాచులేషన్స్ అండి మా వైఫ్కి.
అయిపోయా. Thank you.
ఇంకా
500 అయితే ఖచ్చితంగా నాకే వచ్చినాయి.
ఇదిగోండి 500 ఇస్తున్నాను. ఇలా
ఈసారి అయితే నేనే గెలుచుకున్నాను.
నెక్స్ట్ 1000 పెడితే నేను గెలుస్తాను. ఇలాంటి ఛాలెంజెస్తో మీకు ఇంకా ముందుకు వస్తాం మేము. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా అనేక ఛానల్స్, అనేక ఛాలెంజెస్ ఉన్నాయి, మీ ముందుకు వస్తాం. ఏం ఛాలెంజెస్ ఉంటే మాకు కమెంట్స్ చేయండి. నెక్స్ట్ ఏ ఛాలెంజ్ అయితే బాగుంటుందో ఫుడ్ ఛాలెంజ్, అది మీరు మాకు చెప్పండి, మేము కామెంట్ చేసుకొని తీసుకుంటాం.
అత్త.
ఇట్లానే ముందుకు మమ్మల్ని ఇంకా ప్రోత్సహించండి, ఎంకరేజ్ చేయండి.
అత్త. అత్త.
Thank you అండి. Thank you all.
ఓకేనా అండి, బాయ్. మరొక ఛాలెంజ్తో మీ ముందుకు వస్తాం. Okay, bye.